శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. శ్రీ అలంకార్ ఫర్నిచర్స్, ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, bank colony, Narsipatnam.
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అన్నమయ్యజిల్లా టి సుండుపల్లి జనసేన నేత యెల్లటూరు శ్రీనివాసు రాజు ఆధ్వర్యంలో జనంలోకి జనసేన. ఇంటింటికి తిరుగుతూ జనసేన సిద్ధాంతాలను, పవన్ కళ్యాణ్ ఆశయాలను జనానికి వివరిస్తూ కరపత్రాలు పంపిణీ. రాజంపేట నియోజకవర్గం సుండుపల్లి మండలంలో జనసేన నాయకుడు యెల్లటూరు శ్రీనివాసురాజు ఆధ్వర్యంలో జనంలోకి జనసేన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా సుండుపల్లి మండలం రాయవరం గ్రామంలోని కావలిపల్లెలో రామాలయంలో పూజలు నిర్వహించారు. అనంతరం ఇంటింటికి తిరుగుతూ జనసేన సిద్ధాంతాలను, పవన్ కళ్యాణ్ ఆశయాలను జనానికి వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఒంటేరు రాజా, మున్నా మనోహర్, మదన, రామయ్య, నాని, ప్రసాదు, గణేష్, మస్తాన్, మంజునాథ, వెంకటనారాయణ, చంద్రశేఖర్, హాయ్ ప్రతాప్, వెంకటస్వామి, విష్ణువర్ధన్, పగడాల బాబు, పసుపులేటి వెంకటయ్య, పోలూరి నాగరాజా జన సైనికులు పాల్గొన్నారు.
రాజంపేట జనసేన నాయకుడు యెల్లటూరు శ్రీనివాస్ సార్ గురించి, సార్కు టికెట్ వచ్చి సార్ ఎమ్మెల్యే కావాలని చెప్పి సుండుపల్లి మండలంలో మామూలు ఆచారం ప్రకారము ఈశాన్య మూల కావలపల్లి గుడిలో పూజలు చేసి ప్రచారం జనంలోకి జనసేన అనే వాయిస్ని తీసుకోవడం జరుగుతుంది. ఇంటింటి కరపత్రాలు జరుగుతుంది. మనసున్న మంచి మహారాజు మా శ్రీనివాస నాయక్ సార్, శ్రీనివాసరాజు సారు. అందరూ దయవుంచి సార్ ఎమ్మెల్యే కావాలని ఆశిద్దాము. ఆ దేవుని దీవెనలు అందరిపైన సార్ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై జనసేన.
జై జనసేన. జై జనసేన. జై జనసేన. జై
Yeah.